Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి నీతి కథ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్తే ఒక మంచి నీతి కథ, పేదరాశి పెద్దమ్మ. ఒక గ్రామంలో పెద్దమ్మ అనే వృద్ధురాలు ఉండేది. ఆమెకు భర్త చిన్న వయసులోనే చనిపోయాడు. పిల్లలు కూడా లేరు. ఎటువంటి ఆస్తిపాస్తులు లేకపోయినా పేదరాశి పెద్దమ్మ ఎంతో సంతోషంగా జీవించేది. ఆమె చిన్న ఇంటి ముందు ఓ తోట ఉండేది. అందులో కూరగాయలు, పూలు పెంచి గ్రామం వాళ్లకు పంచేది. తాను తినేది తక్కువైనా ఇతరులు ఆకలితో ఉండకూడదని భావించేది. ఒకసారి గ్రామానికి కరువు వచ్చింది. చాలామంది ఆకలితో అలమటించారు. అప్పుడు పెద్దమ్మ తన తోటలో మిగిలిన కూరగాయలన్నీ, గింజల్ని పంచివేసింది. ఇప్పుడు నువ్వేమి తింటావు అని ఒకరు అడిగితే ఆమె నవ్వుతూ, మిగతా వాళ్ళు తింటే నా కడుపు నిండుతుంది, అదే నా భోజనం అంది పెద్దమ్మ. ఆమె దయ చూసి గ్రామంలోని రైతులు కలిసి ఆమె తోటకు నీళ్లు, విత్తనాలు ఇచ్చి సహాయం చేశారు. కొద్ది కాలంలోనే ఆమె తోట మళ్ళీ పచ్చగా మారింది. అందరూ అర్థం చేసుకున్నారు పెద్దమ్మను. మనం ఏది ఇస్తే అది మనకు తిరిగి వస్తుంది అన్న సత్యం. నీతి ఏమిటంటే, ఎంత పేదగా ఉన్నా మనసు పెద్దదైతేనే నిజమైన సంపద.